కోసం ప్రజాక్షేత్రంలో 24x7 ఇప్పటికీ 73 సంవత్సరాల వ్యవధిలో కూడా ఆహర్నిశలు ప్రజల సంక్షేమం కోసం, ప్రజల క్షేమం కోసం పాటుపడుతున్నటువంటి నాయకుడు మా కడియం శ్రీహరి గారు. అటువంటి నాయకుడిని మరొకసారి కనుక మీరేమన్నా ఎద్దేవా చేసినా, మాట్లాడినా నాలుకలు చీరేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మరొకసారి మీ విజ్ఞతకే, మేము ఇంకా చేయాలంటే ఏమో చేయొచ్చు, కానీ మా ఎమ్మెల్యే గారు మీకు ఉన్నటువంటి ఎటువంటి విషయాలను కానీ మీరు నేర్చుకోండి, తొందరపడద్దు, ఎవరో ఎగురుతా ఉన్నారని మనం మాట్లాడద్దని చెప్పడం జరిగింది. ఎందుకు రాయన్న, సచ్చిన చేప కన్నా 200 రూపాయలకు కొంటా ఉన్నారు. ఆ బతుకు ఎందుకన్నా మనం బతుకుడు? ఒక నాయకుని మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అది పద్ధతి కాదు. ఏం మాట్లాడుతున్నాం అని తెలుసుకొని మాట్లాడడం అది మన విజ్ఞత, మన సంస్కారం. కాబట్టి మరొకసారి కడియం శ్రీహరి గారి మీద అలాంటి అవాకులు చెవాకులు పేలితే తస్మాత్ జాగ్రత్త అని చెప్పి ఇదే అంబేద్కర్ సెంటర్ నుంచి మేము మిమ్మల్ని హెచ్చరిస్తూ ఈ అవకాశాన్ని కల్పించిన నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.